రాజమహేంద్రవరం దేవీచౌక్లో శ్రీ బాల త్రిపుర సుందరి దేవి తొంభై రెండవ శరన్నవరాత్ర మహోత్సవాలు ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ నాలుగవ తేదీ వరకు పదమూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించనున్నట్లు శ్రీదేవి మహోత్సవ మహోత్సవ సమితి అధ్యక్షుడు బత్తుల రాజరాజేశ్వరరావు వెల్లడించారు.
ఇందుకోసం ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఉపాధ్యక్షులు ముత్యాల కుమారెడ్డి, గంధం భైరవస్వామి, ఆకుల వెంకటేశ్వరరావు, సెక్రటరీ అల్లక సత్యనారాయణ, కోశాధికారి బత్తుల ఈశ్వరరావు, సహాయ కార్యదర్శులు పిల్లా వెంకటేశ్వరరావు, పిల్లి వెంకటరమేష్, ఆశపు దుర్గా మల్లికార్జునరావు, ఆకుల నాగసత్యనారాయణ, సహాయ కోశాధికారి ఎండమూరి భాస్కర్రావు, రాచకొండ విశ్వేశ్వరరావు తదితరులతో కలిసి శనివారం దేవీ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పోస్టర్ ఆవిష్కరించారు. ఇరవై ఒకటవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు శ్రీదేవి విగ్రహ ప్రతిష్ఠ, ఇరవై రెండవ తేదీ ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకు కలశ స్థాపన చేస్తామన్నారు. ప్రతిరోజు కుంకుమ పూజలు, ఉదయం సాయంత్రం మంగళ వాయిద్యాలతో అఖండ హారతి ఇస్తామని వివరించారు. ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం నూట ఎనిమిది దంపతుల పూజ, ఇరవై తొమ్మిదవ తేదీన మూలా నక్షత్రం సందర్భంగా సరస్వతీ పూజలు జరుగుతాయన్నారు. రోజుకొక అలంకరణతో అమ్మవారికి పూజలు, రాత్రివేళ నాటకాలు జరుగుతాయన్నారు.
శ్రీ బాలత్రిపుర సుందరదేవి దేవీచౌక్ అమ్మవారి శరన్నవరాత్రి తొంభై రెండవ శరన్నవరాత్రులకు అడుగు పెడుతున్నాం. ఈ శరన్నవరాత్రులు మనకి ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి దసరా అయితే నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ ఉత్సవాలు పదమూడు రోజుల పాటు జరుగుతాయి. మన అమ్మవారిని ప్రతిష్ఠించడం ఇరవై ఒకటి తొమ్మిది రాత్రి తొమ్మిది నలభై ఐదు నిమిషాలకి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ. అలాగే ఇరవై రెండు ఉదయం తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం అమ్మవారి కలస్థాపన, ఆరు పద్దెనిమిది నిమిషాలకు అమ్మవారి కలస్థాపన. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది తొమ్మిది ఆదివారం నూట ఎనిమిది దంపతుల పూజ. అదే రోజు ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నూట ఎనిమిది దంపతుల పూజ రోజుని ఆ రోజు మా ఉత్సవ కమిటీ ఉపాధ్యక్షులు గంధం భైరవ స్వామి గారి దంపతులచే ఆ రోజు ఈ ఉత్సవాల్లో పాల్గొన్న నూట ఎనిమిది దంపతుల పూజలో పాల్గొన్న దంపతులకి మధ్యాహ్నం అన్నదానక భోజనం ఏర్పాటు చేశారు. వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇరవై తొమ్మిది తారీఖుని తొమ్మిదో తారీఖు ఇరవై సోమవారం మూలా నక్షత్రం సరస్వతి పూజ. ఆ సరస్వతి పూజ రోజుని దేవోత్సవ కమిటీ వారు మరి అలాగే ఎస్విఎస్ ఫైనాన్స్ వెంకటేశ్వర వెంకటేశ్వరరావు గోపాలరావు వారి సారథ్యంలో వచ్చిన భక్తులందరికీ కూడా పుస్తకాలు పంపిణీ జరుగుతుంది. ఆ రోజు ఆ రోజు ఆ పూజలో పాల్గొని ఆ పుస్తకాలు స్వీకరించి వెళ్ళాలని కోరుకుంటున్నాం. రెండు పది ఇరవై ఐదుని గురువారం విజయదశమి నిర్వహించడం జరుగుతుంది. నాలుగు పది శనివారం ఇరవై ఐదున శనివారం అమ్మవారికి ఉద్వాసన జరుపుతాం. అలాగే అన్నదాన కార్యక్రమం పన్నెండు పది రెండు వేల ఇరవై ఐదున అన్నదాన కార్యక్రమంతో ఈ దసరా ఉత్సవాలన్నీ మొత్తం ముగుస్తాయి. ప్రతిరోజుకి అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి అమ్మవారికి నిత్య ప్రసాదం కూడా భక్తులందరికీ కూడా పంచడం కూడా జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకి, రాత్రి ఏడు గంటలకి అఖండహారతి కూడా అమ్మవారికి అఖండహారతి ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటలని ఒంటి గంట నుంచి రాత్రి పౌర్ణిక నాటకాలు స్టార్ట్ అయ్యే వరకు ఏదో కార్యక్రమం జరుగుతా కార్యక్రమాలతో నిర్వహిస్తూ ఈ దసరా అంతా స ఉల్లాసంగా చేసుకోవడానికి అంతా భక్తులందరూ కూడా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను.